ఒక దాహంగా ఉన్న తోడేలు నదిలో పైభాగంలో నీరు తాగుతుంది. కొంత దూరంలో నది దిగువ భాగంలో ఒక గొర్రెపిల్ల కూడా నీరు తాగుతుంది. తోడేలుకు ఆ గొర్రెపిల్లను తినాలనే దుర్బుద్ధి కలిగింది. కానీ దానికి ఒక సాకు కావాలి. తోడేలు గొర్రెపిల్ల వైపు కోపంగా చూస్తూ అరిచింది. నువ్వెందుకు నా నీటిని పాడు చేస్తున్నావు? నా నీరు తాగడానికి వీలు లేకుండా బురద చేస్తున్నావు అని చెప్పింది కోపంగా తోడేలు. గొర్రెపిల్ల వణుకుతూ బదులిచ్చింది. అయ్యా, దయచేసి నన్ను క్షమించండి. కానీ మీరు నదికి పైభాగంలో ఉన్నారు. నేను దిగువ భాగంలో ఉన్నాను. నేను తాగే నీరు మీ వైపు ప్రవహించదు. అందుకే నేను మీ నీటిని అస్సలు బురదగా చేయడం లేదు. తోడేలు ఈ సాకు విఫలమైందని గ్రహించింది. మరొక ప్రయత్నం చేసింది. నువ్వు కూడా నన్ను ఆరు నెలల ముందు తిట్టావు. ఇప్పుడు నువ్వు అందుకు పర్యవసానాన్ని ఎదుర్కోవాలి. గొర్రెపిల్ల భయంతో బదులిచ్చింది. అయ్యో తోడేలా, ఆరు నెలల క్రితం నేను పుట్టనే లేదు. నేను ఆ సమయంలో ఇక్కడ లేను అని అంది గొర్రెపిల్ల. సాకులు అన్నీ అయిపోయిన తోడేలుకు ఆకలిగా ఉంది. అది ఇలా అంది. ఓహో, నువ్వు నన్ను తిట్టకపోతే మీ తండ్రి నన్ను తిట్టి ఉంటాడు. నువ్వు నన్ను తిట్టకపోయినా నీ జాతిలో ఎవరైనా నన్ను తిట్టి ఉంటారు. నాకు కారణం అవసరం లేదు. ఇది చెప్పి ఆ దుష్ట తోడేలు గొర్రెపిల్ల పైకి దూకి దానిని తినేయాలని చూసింది. దాంతో గొర్రెపిల్ల భయపడి అక్కడి నుంచి ఎలాగో అలా తప్పించుకుని అక్కడి నుండి పారిపోయింది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఒక చెడ్డ వ్యక్తి తన దురాశను తీర్చుకోవడానికి లేదా అన్యాయం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు అతను ఎప్పుడూ ఏదో ఒక తప్పుడు సాకు లేదా కారణాన్ని సృష్టిస్తాడు. నిజం లేదా న్యాయం వారికి ముఖ్యం కాదు. కావున అలాంటి వారితో దూరం ఉండడం చాలా మంచిది. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.